ఓం శ్రీమాత్రే నమః. పరమ పవిత్రం కార్తీక మాసం. కార్తీక మాసంలో కార్తీక పురాణంలో భాగంగా ఈరోజు ఇరవై నాలుగో అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. ఆత్రి మహర్షి తిరిగి అగస్త్యునితో ఇలా చెప్తున్నారు. ఓ కుంభ సంభవ, కార్తీక వ్రత ప్రభావం విన్నావు కదా. ఇది ఎంత విన్నను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరిస్తాను, సావధానంగా విను అని ఇలా చెప్పసాగారు. గంగా గోదావరి మొదలు నదులు స్నానం చేసినందువల్ల, సూర్యచంద్ర గ్రహణాల సమయంలో స్నానాదులు చేయడం వల్ల ఎంత ఫలితం కలుగుతుందో శ్రీమన్నారాయణుడి నిజతత్వం తెలిపే కార్తీక వ్రతంలో శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసేవారికి అదే ఫలితం కలుగుతుంది. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కార్యాల ఫలం ఇతర దినాల్లో చేసిన ఫలానికంటే వెయ్యి రెట్లు అధికంగా ఉంటుంది. ఆ ద్వాదశి వ్రతం ఎలా చెయ్యాలో చెప్తాను విను. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మర్నాడు ఏకాదశి కావడంతో శుష్కోపవాసం ఉండాలి. ద్వాదశి గడియలు వచ్చాక భోజనం చెయ్యాలి. దీనికి ఒక ఇతిహాసం ఉంది, దాన్ని వివరిస్తాను, సావధానంగా ఆలకింపుము అని ఇలా చెప్పసాగారు. పూర్వం అంబరీషుడనే రాజు ఉండేవాడు. అతను పరమ భగవోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు క్రమం తప్పకుండా వ్రతం చేసేవాడు. ఒక ద్వాదశి రోజున ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నాయి. అందుకు అతను ఆ రోజు తెల్లవారుజామునే లేచి వ్రతం ముగించి బ్రాహ్మణ సమారాధన చేయాలని నిర్ణయించారు. అదే సమయంలో అక్కడికి కోప స్వభావుడగు ముక్కోపి అయిన దుర్వాసుడు వచ్చాడు. అంబరీషుడు ఆయన్ను గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణం చేస్తున్నాను, స్నానమాచరించి త్వరగా రమ్మని ప్రార్థించాడు. దుర్వాసుడు అందుకు అంగీకరించి సమీపంలో గల నదికి స్నానంకై వెళ్ళెను. అంబరీషుడు ఎంతసేపు వేచి చూచినను దుర్వాసుడు రాలేదు. ద్వాదశి గడియలు దాటిపోవుచున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లా అనుకొనెను, ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనముకు రమ్మంటిని. ఆ ముని నదికి స్నానముకు వెళ్ళి ఇంతవరకునూ రాలేదు. బ్రాహ్మణుడికి ఆతిథ్యమిస్తానని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవుట మహాపాపము. అది గృహస్థులకు ధర్మము కాదు. ఆయన వచ్చు వరకు ఆగితే ద్వాదశి గడులు దాటిపోవును, వ్రతభంగమగును. ఆ ముని మహాకోప స్వభావుడు కలవాడు. అయినా రాకుండగా నేను భుజించిన నన్ను శపించును. ఆ రోజు ద్వాదశి గడియలు తక్కువగా ఉండడం చేత తనకి ఏమి చెయ్యాలో తోచలేదు. బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు, ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడవుతాను. ఏకాదశి నాడున ఉపవాసము నిష్ఫలమవుతుంది. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు, భోజనము చేసిన దుర్వాసునకు కోపం వచ్చును. అదియూ కాక ఈ నియమములు నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మల యందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయశ్చిత్తము లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపముకు భయము లేదు. ఆ భయమును ఆ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడియల్లో భోజనం చేయడమే ఉత్తమము. అయినను పెద్దలతో ఆలోచించడం మంచిదని తలచి సర్వజ్ఞులైన కొందరు పండితులను రప్పించి వారితో ఇట్లా చెప్పెను. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి అగడం చేత నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలున్నాయి. ద్వాదశి గడియల్లోనే భుజించవలసి ఉన్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని విచ్చేసినారు. ఆ మహామునిని నేను భోజనానికి ఆహ్వానించితిని. అందులకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకును ఇంటికి తిరిగి రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోచున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడియల్లో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలెనా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమనేది మీరే తెలియజేయండి అని కోరెను. అంతటా ఆ ధర్మజ్ఞానులైన పండితులు ధర్మశాస్త్రములను పరిశీలించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకున్న తర్వాత దీర్ఘముగా ఆలోచించి, ఓ మహారాజా, సమస్త ప్రాణకోటి గర్భములో జఠరాగ్ని రూపమున రహస్యముగా ఉన్న అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్వధానమును పచనము గావించి దేహేంద్రియాలను శక్తి నొసంగుచుండెను. ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన దప్పిక కలుగును. ఆ దాపము చల్లారవలెనన్న అన్నము నీరు పుచ్చుకుని శాంతపరచవలెను. శరీరానికి శక్తి కలుగజేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే ఆదిదేవుడై పూజలందుకుంటున్నాడు. ఆ అగ్నిదేవుణ్ణి సదా అందరూ పూజించాలి. గృహస్థ ఇంటికి వచ్చిన అతిథి ఏ జాతి వాడైనను భోజనము పెడతానని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులో నువ్వు వేద వేదాంగ పరుడైన సదాచార సంపన్నుడు అయిన దుర్వాస మహామునిని భోజనానికి పిలిచి వానికి పెట్టకుండా నువ్వు భుజించడం వలన మహాపాతకము కలుగును. అందువల్ల ఆయుక్షీణం అవును. దుర్వాసనంతటి వానిని అవమానపరిచిన మహాపాతకము కలుగును అని వివరించినారు. ఇంతటితో ఈ అధ్యాయం సమాప్తం.